వ్యూవర్స్, మనం వచ్చేసి AP government Telugu second language చూస్తున్నాము. అత్త బహుమతి అనేటువంటిది యూనిట్ 3లో ఉన్నటువంటిది. అత్త ఏం బహుమతి ఇచ్చింది అనేటువంటిది ఈ పాఠం ద్వారా తెలుసుకుందాము. ఆ రోజు సీను యొక్క పుట్టినరోజు. వాళ్ళమ్మ సీనుకు లడ్డూలు చేసి పెట్టింది, స్వీట్స్ అనేటువంటి చేసి పెట్టింది అనమాట వాళ్ళమ్మ. సీను సీను వచ్చేసి కొత్త చొక్కా వేసుకున్నాడు. ఈ యొక్క పుట్టినరోజు కాబట్టి కొత్త చొక్కాని వాళ్ళమ్మ తీసుకొచ్చి పెట్టింది, వేసుకున్నాడు. సీను వాళ్ళ నాన్న బుట్టెడు బత్తాయి పళ్ళు, చాక్లెట్లు తీసుకుని వచ్చారు. అమ్మ చేసిన లడ్డూలు ఇంట్లో వాళ్ళకి పంచాడు. పంచిన తర్వాత స్నేహితులకు, టీచర్లకు లడ్డూలు, పళ్ళు, చాక్లెట్లు ఇద్దామని పాఠశాలకు బయలుదేరాడు అనమాట. అవి తీసుకుని వెళ్దామని అనుకున్నాడు. సీను స్కూల్ చేరాడు. చేరిన వెంటనే తన తరగతిలోని పిల్లలకు చాక్లెట్లు పంచాడు. టీచర్లకు ఒక లడ్డు, ఒక బత్తాయి పండు ఇచ్చాడనమాట. తన స్నేహితులు కొంతమంది కబడ్డీ ఆడుతుంటే అక్కడికి వెళ్ళాడనమాట. తర్వాత వాళ్ళకి కూడా ఏం చేశాడంటే చాక్లెట్లు అనేటువంటి ఇవ్వడం జరిగింది. అందరూ సీనుకి పుట్టినరోజు శుభాకాంక్షలు అనేటువంటి చెప్పారు. సీను ఇంటికి తిరిగి వచ్చాడు. సీను వాళ్ళ అత్త ఒక క్రికెట్ బ్యాటు సీనుకు బహుమతిగా ఇచ్చిందనమాట. సీనుకు వాళ్ళ బాబాయి అద్దాల పెట్టెలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి బొమ్మను కానుకగా ఇచ్చాడనమాట. ఈ విధంగా సీను ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరూ సాయంత్రము సీను ఇంటికి వచ్చారు. సీను కేక్ కోసి అందరికీ పంచాడనమాట. ఆ రోజంతా చాలా ఆనందంగా గడిచింది. అన్నింటికన్నా ఏంటంటే అత్త ఇచ్చినటువంటి బహుమతి సీనుకు చాలా నచ్చింది. ఎందుకంటే క్రికెట్ బ్యాట్ కాబట్టి ఆడుకునేటువంటి వస్తువులు ఇవ్వడం జరిగినందువల్ల చాలా సంతోషించాడు సీను అనమాట. ఈ క్రింది బొమ్మలు వాటిని గురించి మాట్లాడదాము. గుడ్డు, లడ్డు, గొడ్డలి, తెడ్డు, నత్త, కత్తి, సుత్తి, కత్తెర, గద్ద, అద్దం, మద్దెల, ముద్దబంతి, కన్ను, జొన్న కంకి, దున్నపోతు, 12. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని మనము చదువుదాము. గడ్డ, గడ్డి, అత్త, కత్తి, కత్తెర, బిడ్డ, దొడ్డి, నత్త, సుత్తి, విత్తనాలు, అడ్డం, లడ్డు, చెత్త, నత్తి, ఉత్తరం, తెడ్డు, గుడ్డలు, గిత్త, తిత్తి, బత్తాయి, గొడ్డు, జిడ్డు, చిత్తు కాగితము, పత్తి, గుత్తి వంకాయ, వడ్డాణము, బొడ్డు, మత్తు, అన్న, జొన్న, సుద్ద, పెద్ద, పొత్తు, నాన్న, గిన్నె, ముద్ద, హద్దు, ఎత్తు, చిన్న, సున్నం, ముద్దు, మద్దెల, మన్ను, కన్ను, పొన్నూరు, మొద్దు, ముద్దబంతి, వెన్న, వెన్ను, 12, పెద్ద అద్దం, దుద్దులు, పన్ను, వెన్నెల, పెన్నానది. క్రింది వాక్యాలను చదవండి. దర్జీ గుడ్డలను కత్తెరతో కత్తిరించాడు. ముద్దులోలికే పాప అద్దాల పరికిణి కట్టుకుని వడ్డాణం పెట్టింది. పున్నమి వెన్నెల ఎంతో బాగుంటుంది. అత్త అద్దం ముందు కూర్చొని చెవిదుద్దులు పెట్టుకుంటుంది. నాన్న ఉత్తరం వేయడానికి పోస్టాఫీస్కు వెళ్ళాడు. తర్వాత ఇక్కడ సరైనటువంటి ఒత్తును చేర్చి రాయండి, చదవండి. ఇప్పుడు అడ్డం అని ఇచ్చినారు. అడ్డం, బాతుగుడ్డు, నత్త నడక, అత్త ఉత్తరం, ఇవన్నీ మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. క్రింది పదాలను చదవండి. గీత గీసిన అక్షరాలను తేడాను గమనించండి. స్థానం, స్నానం, సబం, శబ్దం, బోరు, బోర్డు, వార, వార్త అని ఇచ్చినారు. సో ఈ విధంగా వచ్చేసి తేడాను మనం చదువుతూ మనము తెలుసుకుందాము. ఆ పదాలను చదువుదాం చూడండి. తర్వాత వచ్చేసి ప్రశ్న, వార్త, మర్దన, ఆర్డరు, స్నానం, కీర్తన, గార్ధబం, బార్డరు, స్నేహం, భర్త, శబ్దం, బోర్డు, ప్రయత్నం, ఆర్తి, గార్డు, రత్నాలు, నర్తన, కార్డు, పుట్నం, పుస్తెలు, రాట్నం, పుస్తకం, వార్త, సూత్రం. ఇక్కడ ఇచ్చినటువంటి మనము ఇవన్నీ వచ్చేసి మనం నోట్స్ రాసేటప్పుడు ఒత్తులతో కూడినటువంటి ఈ పదాలను, సెంటెన్స్ని మనం చూద్దాము, పేరాని రాద్దాము.